Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సోదరి సోదరులారా,
today's verse for our meditation is taken from the book of Psalms fifty-one, verse eight.
ఈరోజు మన ధ్యానం కొరకు యాభై ఒకటో కీర్తన ఎనిమిదో వచనం నుండి తీసుకొనబడింది.
Make me to hear joy and gladness, that the bones which thou hast broken may rejoice.
ఉత్సాహ సంతోషములు నాకు వినిపింపుము, అప్పుడు నీవు విరిచిన ఎముకలు హర్షించును.
This psalm opens with David's plea to God to show him mercy.
ఈ కీర్తన దావీదు దేవా నన్ను కరుణించుమనేటువంటి ప్రార్థనతో ఆరంభించబడుతుంది.
He asks God to blot out his transgressions,
దేవుణ్ణి ఆయన అడుగుతున్నాడు కదా, అతిక్రమములు తుడిచివేయము అని.
wash my iniquities,
నా యొక్క అతిక్రమములను తుడిచివేయము అంటాడు.
cleanse me from all my sin.
నా పాపములను పవిత్రపరచుము.
He admits his sinning was against God.
తాను చేసిన ఈ పాపము దేవునికి విరోధమైనది అనే సంగతి ఒప్పుకుంటున్నాడు.
He also confesses his human sin nature.
ఆయన పాప మానవ యొక్క పాప నైజాన్ని కూడా ఒప్పుకుంటున్నాడు.
David asks God to make him as white as snow by purging him with hyssop.
దావీదు దేవుని అడుగుతున్నాడు కదా, హిస్సోపుతో నన్ను కడుగుము, హిస్సోపు హిమము కంటే నన్ను తెల్లగా చేయమంటాడు.
He longs for joy in return to him,
కాబట్టి ఆయన తిరిగి ఆయన వద్దకు వచ్చేలాగున సంతోషాన్ని ఇవ్వమంటున్నాడు.
but knows he was suffering because God had turned away from him.
అయితే దేవుడు అతని నుండి ముఖం త్రిప్పుకున్నట్టుగా ఆయన బాధపడుతున్నాడు.
He pleads with God for a clean heart and a right spirit.
కాబట్టి ఇక్కడ ఆయన మరి ఒక పవిత్రమైనటువంటి హృదయంతో, సమ్మతి గల ఆత్మతో కూడా ఆయన దేవుణ్ణి అడుగుతా ఉన్నాడు. ఆయన
He does not want God to cast him aside and to remove his Holy Spirit.
మరి దేవుడు మరి తనను త్రోసివేయకుండా పరిశుద్ధాత్మ తన యొద్ద నుండి తీసివేయకూడదని బ్రతిమాలుతున్నాడు.
David longs for the renewal of the joy of salvation.
దావీదు రక్షణ ఆనందము మరలా పుట్టించాలి అని కోరుతున్నాడు.
And if cleansing from sin occurred, and the joy will return to him.
నుండి చేసినటువంటి ఆ పాపము శుద్ధి చేయబడి మరలా ఆ సంతోషాన్ని నాకు ఇవ్వమని అడుగుతున్నాడు.
And the, if it is done, he can teach transgressors God's ways and sinners would be converted.
అది జరిగితే అతిక్రమం చేయవారికి దేవుని యొక్క మార్గములను బోధిస్తూ అట్లా పాపులు ఆయన తట్టు తిరుగుతారు అంటాడు.
He promises near the end of the psalm to declare God's praise if God would forgive him.
దేవుడు అతన్ని క్షమిస్తే దేవుని గురించిన స్తుతిగానం ఇతరులకి వెల్లడిపరుస్తాననే మాటలతో ముగిస్తాడు.
He knew it would be futile to offer a sacrifice to God because God delights in a broken and contrite heart.
దేవునికి బలులు అర్పించటం వ్యర్థమే, ఎందుకనగా దేవుడికి విరిగి నలిగినటువంటి హృదయం అది ఆయన ఇష్టపడుతున్నాడు.
God is not happy with the sacrifices offered with an unrepentant heart.
చూడండి, పశ్చాత్తాప పడకుండా నువ్వు అర్పించేటువంటి ఆ బలులు అంటే అలాంటి హృదయంతో బలులు అర్పిస్తే దేవునికి ఇష్టం లేదు, సంతోషం కాదు.
And also David closes this psalm with a prayer for God to bless Jerusalem.
మరి దేవుడు యెరూషలేముని ను ఆశీర్వదించాలన్నటువంటి ప్రార్థనతో కూడా ఈ కీర్తన ముగిస్తున్నాడు.
And fifty-first Psalm eight to fifteen express
యాభై ఒకటో కీర్తనలో ఎనిమిది ఎనిమిది నుండి పదిహేను వచనాల్లో ఇట్లా వ్యక్తపరుస్తున్నాడు.
David's prayer for renewed joy,
దావీదు ఆ ఆనందం, సంతోషం మరలా పుట్టించాలి, నూతన పరచాలని ప్రార్థన చేస్తున్నాడు.
a clean heart,
పవిత్రమైనటువంటి హృదయము, మరి నూతన పరచబడినటువంటి ఆత్మ,
and a renewed spirit. So this comes only after confessing our sins.
ఇవన్నీ కూడా మన పాపములు ఒప్పుకున్నప్పుడే జరుగుతాయి.
David also asked the Lord to restore his testimony so that he might teach the transgressors the way of God.
దావీదు దావీదు ఇంకా దేవుణ్ణి అడుగుతున్న నా సాక్ష్యమును కాపాడము, ఎందుకనగా అతిక్రమము చేయవారికి నీ త్రోవలను నేను బోధిస్తానని
He wants to praise the Lord, uh, joyfully
సంతోషముగా దేవుణ్ణి స్తుతించాలని కోరినాడు.
because David's sins had robbed him of his joy and gladness.
ఎందుకనగా దావీదు చేసిన పాపము తనకి సంతోషము ఆనందం లేకుండా చేసింది.
Yeah, joy and gladness means it is a deep joy.
సంతోషం ఆనందం అనేది ఇది ఒక ప్రగాఢమైనటువంటి ఆనందం. అది
Pardon restores the joy that sin steals.
చూడండి, పాపము ఏదైతే దొంగిలించిందో క్షమాపణ దాన్ని మరలా సమకూరుస్తుంది, ఆ సంతోషాన్ని మరలా సమకూరుస్తుంది.
Yeah, that joy. David's sin had affected him emotionally.
దావీదు చేసిన పాపము తన భావోద్రేకాల పైన కూడా దాని ప్రభావం పడింది, అది మానసికంగా కూడా దానిపైన ప్రభావం పడింది, ఆత్మ సంబంధ విషయాలపైన ప్రభావం పడింది, అంతేకాకుండా భౌతికమైన వాటిపై కూడా దాని ప్రభావం పడింది.
It affected mentally, spiritually, and even physically. He felt that the conviction God had brought upon him had a bone-crushing effect.
దేవుడు తన మీద తీసుకుని వచ్చినటువంటి ఆ శిక్ష అనేది ఎట్లా ఉందంటే ఎముక, ఆ ఒప్పుదల ఎముకలను విరిచివేసినట్టుగా ఉన్నాయి.
Conviction. He longed for relief from his pain.
ఆ బాధ, ఆ నొప్పి నుండి విడుదల కోరినాడు ఆయన.
His contrite confession would bring him relief and deep joy.
ఎంతో విరిగి నలిగినటువంటి ఆ పశ్చాత్తాపం మనకి ఎంతో ఆనందం, సంతోషాన్ని అది చేకూర్చేదిగా ఉంది.
The return of the prodigal son to the father illustrates what happens when a prodigal believer returns to the heavenly Father and confesses his waywardness.
తప్పిపోయినటువంటి కుమారుడు తిరిగి తన తండ్రి వచ్చి తండ్రి వద్దకు వచ్చి రావడం అనేది ఒక విశ్వాసి మరలా తప్పిపోయి పరలోకపు తండ్రి దగ్గరకు వచ్చినప్పుడు ఎలా సంతోషము మరలా సమకూర్చబడుతుందో దానితో పోల్చి చెప్తారు.
The father in Luke fifteen story welcomed his penitent son with open arms,
లూకా సువార్త పదిహేనో అధ్యాయంలో తప్పిపోయినటువంటి ఆ కుమారుని దే తండ్రి ఆ ఎంతో సంతోషంగా ఆయన ఆహ్వానిస్తున్నాడు.
and also with open arms and outfitted him with a new robe.
చేతులు చాచి ఆయనని కౌగలించుకొని కొత్త బట్టలని అతను ధరింపజేసినాడు.
put a ring on his finger, gave him new shoes.
ఆయన చేతికి ఉంగరం పెట్టినాడు, ఆయనకి కొత్త జోళ్ళు ఇచ్చినాడు.
But he did even more.
అయితే ఇంకా దానికంటే ఎక్కువగానే చేసినాడు.
What is that? He hosted a glad celebration for his son.
అదేమిటి? తన కుమారుడు వచ్చాడు కాబట్టి గొప్ప విందు చేశాడు.
The celebration was so lively that the prodigal's older brother, who was out in the field, heard the music and dancing.
ఆ విందు ఎంత బాగా ఉండిందంటే ఆ పెద్ద కుమారుడు ఎక్కడో పొలంలో ఉన్నవాడు కూడా ఆ నాట్యములు, ఆ పాటలు ఇవన్నీ కూడా అతన్ని వినబడతా ఉన్నాయి.
In a similar way, when David confessed his sin,
అదే రీతిగా దావీదు తన పాపంలో ఒప్పుకున్నప్పుడు
God restored David's joy and even heaven celebrated that occasion.
దేవుడు దావీదు పోగొట్టుకున్న సంతోషాన్ని సమకూర్చాడు. ఆ కారణంగా పరలోకంలో కూడా గొప్ప ఉత్సవం జరిగింది.
David says here, make me to hear joy and gladness.
ఇక్కడ దావీదు అంటాడు కదా, నాకు సంతోషము ఆనందమును మరలా నాకు పుట్టించమంటాడు.
Send me glad tidings by thy reconciliation to me.
కాబట్టి నువ్వు నన్ను సమాధానపరచటం వలన మరలా నాకు ఆ సంతోషాన్ని ఏమంటాడు.
And by thy Spirit seal the pardon of my sins on my conscience.
కాబట్టి నా మనస్సాక్షి మీద, నా అంతరంగంలో నాకు స్థిరమైనటువంటి ఆ మనస్సు నూతనంగా పుట్టించమంటాడు.
Fill me with joy, that the bones which thou hast broken may rejoice.
సంతోషంతో నన్ను నింపమంటాడు. నీవు విరిచిన ఎముకలు హర్షిస్తాయి.
That my heart, which hath been sorely wounded and terrified by the dreadful message by Nathan and by awful sentence of law, yes, it may be restored.
గాయపరచబడిన హృదయం నాతాను తీర్పు తీర్చినటువంటి ఆ మాటను బట్టి ఏది బాధపడిందో అది మరలా సమకూర్చంటాడు.
For he compares the pains and agonies of his mind, arising from a deep sense he had of the aggravated nature of the sins and of the displeasure of God against him, and to set them right.
తన మనసులో గాయపరచబడినటువంటిది దేవుడు తాను చేసిన పాపానికి వ్యతిరేకంగా ఏ శిక్షణ అయితే విధిస్తున్నాడో ఆ మూలంగా తను దేవుని దగ్గర అడుగుతా ఉన్నాడు,
Yeah, because my bones are broken.
నా ఎముకలు ఎందుకనగా ఎముకలు విరగొట్టబడ్డాయి.
Actually, the original word used in uh, Hebrew,
వాస్తవంగా హెబ్రీలో దానికి ఆ దాని యొక్క మూలమైనటువంటి ఆ మాట ఎట్లా ఉపయోగించబడిందంటే
that is dichita,
డిచ్చిటా అనేటువంటి పదం ఉపయోగించబడింది.
it is not broken.
అంటే అది విరగటం కాదు, కానీ ఇవి నలగగొట్టబడ్డాయి.
They are crushed. And he compares the joy that God's declaring himself fully reconciled to him would produce his mind that inconceivable pleasure.
దేవుడు తనకి ఇస్తానన్నటువంటి ఆ యొక్క సంతోషము తన మనసులో కూడా అది సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని ఇచ్చేదిగా ఉంది.
Even those broken or crushed bones will be, yeah, once again they will be revived.
విరిగిపోయిన నలిగిపోయినటువంటి ఎముకలు సైతం మరలా అవి ఉజ్జీవింపబడతాయి.
And in seven to fifteen verses, purge me with hyssop,
ఏడు నుండి పదిహేను వచనాల్లో హిస్సోపుతో నా పాపం పరిహరింపు,
with the blood of Christ applied to my soul by a lively faith.
క్రీస్తు యొక్క రక్తము నాకు ఆపాదించబడి నా యొక్క ప్రాణంలో నా జీవితాన్ని అది కడిగివేయలాగిన.
Yeah, the blood of Christ is called the blood of sprinkling, Hebrews twelve twenty-four.
హెబ్రీ పన్నెండు ఇరవై నాలుగు ప్రకారం ఆ క్రీస్తు యొక్క రక్తం ప్రోక్షించబడినటువంటి రక్తం అది.
In this blood of Christ, it cleanses us from all sin,
ఈ క్రీస్తు రక్తంలో సమస్త పాపం నుండి అది కడిగివేస్తుంది.
and also we can have, we, we shall be clean indeed.
మనము వాస్తవంగా మనం పవిత్రులమవుతున్నాం.
That is what we read in Hebrews ten two.
ఇది హెబ్రీ పదో అధ్యాయం రెండో వచనం చదువుతాం.
He asks not to be comforted till he first cleansed. First cleansing, then comforting.
మొదట నన్ను శుద్ధీకరించు, ఆ శుద్ధి చేయబడేంత వరకు నేను నాకు ఆదరించ ఆదరణ ఉండదు అంటాడు.
And hide thy face from my sins,
నా పాపం నుండి నువ్వు విముఖుడవు కమ్ము అంటాడు.
and blot out all mine iniquities out of my thy book.
నా దోషములన్నిటినీ కూడా తుడిచివేయము అంటాడు.
And the believer desires renewal to holiness as much as the joy of salvation.
విశ్వాసి రక్షణ ఆనందము అంతగా తాను మరలా నూతన పరచబడ పవిత్రపరచబడాలని కోరుతున్నాడు.
And David now saw more than ever what an unclean heart he had.
ఇప్పుడు దావీదు అంతకు మునుపు కన్నా కూడా అపవిత్రమైనటువంటి హృదయం అనగా ఏమిటిదో ఇప్పుడు ఆయన ఇక్కడ గ్రహిస్తున్నాడు.
And he sadly laments about it.
దాని గురించి ఆయన ఎంతో విచారపడుతున్నాడు, దుఃఖపడుతున్నాడు.
And he begs for a clean heart.
ఆయన మరి ఆ పవిత్రమైనటువంటి హృదయం కొరకు ఆశిస్తున్నాడు.
When the sinner feels this change is necessary,
పాపి ఎప్పుడైతే ఈ మార్పు అవసరమని గ్రహిస్తాడో,
and when he reads the promise of God,
దేవుని యొక్క వాగ్దానాలను చదువుతాడో,
then he will start asking for it.
అప్పుడు దాని కొరకు దేవుని అడుగుతూ ఉంటాడు.
He knew he had by his sin grieved the Holy Spirit.
పాపాన్ని బట్టి పరిశుద్ధాత్మను దుఃఖపరిచాననే సంగతి గ్రహించినాడు.
And he provoked the Holy Spirit to withdraw.
మరి పరిశుద్ధాత్మ తన యొద్ద నుండి వైదొలుగునట్లుగా రేపినాడు ఈయననే.
This he dreads more than anything. It is more fearful.
ఇది మిగతా వాటి అన్నిటికన్నా ఎంతో భయభ్రాంతులు గొల్పేటువంటి సంగతి.
So he prays that divine comforts may be restored to him.
కాబట్టి దైవికమైనటువంటి ఆదరణ సమకూర్చబడాలని కోరినాడు.
When we give ourselves cause to doubt our, our interest in salvation, then how can we expect the joy?
మనము రక్షణ గురించి సందేహిస్తా నిరాకరిస్తూ ఉంటే ఎట్లా మనం ఆనందం వల్ల సంపాదించగలం?
Oh, this has made him weak.
ఇది ఆయనను ఎంతో బలహీనపరిచింది.
He prays, I am ready to fall.
ఇప్పుడు ఆయన అంటాడు కదా, నేను పడిపోవడానికి సిద్ధంగా ఉన్నాను, నీ ఆత్మ చేత నన్ను ఆదుకోను అంటాడు.
Uphold me with thy spirit. Thy spirit is a free spirit,
నీ ఆత్మ ఎంతో స్వేచ్ఛగల ఆత్మ, అది అది ఎంతో స్వేచ్ఛగా పనిచేసేటువంటిది.
and it will work freely. And the more cheerful we are in our duty, the more constant we shall be to it.
మనం ఎంత మన పనులు చేసే ఎంత ఉత్సాహంగా ఉంటామో అంత ఉత్సాహంగా నీకు ఇవ్వగలం, చెల్లించగలం.
Yes, we can enjoy that liberty in Lord Jesus Christ.
యేసుక్రీస్తునందు ఈ స్వేచ్ఛ స్వాతంత్రాన్ని అనుభవించగలం.
Yeah, it is the spirit of adopt- adoption spoken to the heart.
ఇది హృదయంతో మాట్లాడిన దత్తపుత్రాత్మ యొక్క ఆత్మది.
So, brothers and sisters, are you in a fallen nature by any mistake?
కాబట్టి సోదరి సోదరులారా, ఏ కారణం చేతనా పొరపాటున నువ్వు పడిపోయిన స్థితిలో ఉన్నావా?
Are you in any sin?
ఏదైనా పాపంలో పడిపోయి ఉన్నావా?
Don't continue in it.
అదే పాపంలో కొనసాగకూడదు.
That is quite dangerous.
ఇది చాలా ప్రమాదకరమైనది.
Come to God.
దేవుని యొద్దకు రావాలి.
Like David, confess your sin.
దావీదు ఒప్పుకున్నట్లు నీ పాపంలో ఒప్పుకోవాలి.
Oh, with true repentance, come to Lord Jesus.
నిజమైన పశ్చాత్తాపంతో యేసుక్రీస్తు దగ్గరికి రావాలి.
He will restore the joy of salvation.
రక్షణ ఆనందాన్ని ఆయన మరణానికి ఇస్తాడు.
And the Holy Spirit once again start working in your life.
మరొకసారి పరిశుద్ధాత్మ నీలో కార్యం జరిగిస్తూ ఉంటాడు.
Shall we pray? May God help you to do like that.
ప్రార్థన చేసుకుందాం. ఆ విధంగా చేయలాగిన దేవుడు నీకు సహాయం చేయనుగాక.
Loving Heavenly Father, how gracious God, we thank Thee for the, O Lord, sorrowful experience of David.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కృపగల మా దేవ, దావీదు యొక్క ఎంతో బాధాకరమైన అనుభవాలను బట్టి వందనాలు చెల్లిస్తున్నాము.
That is not removed from the scriptures, but for our benefit it is recorded.
ఇది లేఖనాలను తీసివేయలేదు, కానీ మా మేలు కొరకే లేఖనాలు రాసి పెట్టినారు.
Oh, by any mistake, O Lord, if you fall into, O Lord, any sinful thing,
ఏ కారణం చేతైనా ప్రభా ఏదైనా పాప క్రియలో పడిపోయి ఉంటే మేము ఎట్లా సమకూర్చబడగలం?
how can we be restored? How can we get the joy of salvation?
మేము మరొకసారి ఎట్లా రక్షణ ఆనందాన్ని పొందగలం?
How can we have the operation of the Holy Spirit?
ఏ విధంగా పరిశుద్ధాత్మ మాలో కార్యం జరిగించుట చూడగలం?
Thank Thee for speaking to us.
దేవా, మాతో మాట్లాడుతున్నందుకు వందనాలు.
Our dear ones who are, O Lord, living in sin, O Lord, they may confess their condition and be restored.
పాపంలో జీవిస్తున్న మా ప్రియులు వారి యొక్క స్థితిని ప్రభా ఒప్పుకున్నట్లు సమకూర్చబడలాగిన చేయండి.
Lead us throughout this day.
ఈ దినమంతటి కొరకు నడిపించండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు వారి అమూల్యమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.